వెల్కమ్ టు వైఫై న్యూస్ ఛానల్ నుంచి ఒక కంప్లైంట్ వచ్చింది మాకు అతను ఉన్న దానికన్నా డబ్బులు ఎక్కువ కంప్లైంట్ వచ్చింది ఆ కంప్లైంట్ దాని మీద మేము ఎంక్వైరీ చేసి మా టీఏటి గారు ప్లస్ మా స్టేషన్ మేనేజర్ గారు ఎంక్వైరీ చేసి అది ఎక్కువ పసులు చేసిన తెలిసిన తర్వాత మేము మొదటి తప్పులో భావించి రెండు వేల ఐదు వేల రూపాయలు ఫైన్ చేయగలిగింది దాదాపు నేను వచ్చి తొమ్మిది నెలలు కానీ ఇంతవరకు ఇదే కంప్లైంట్ రాలేదు ఇది ఫస్ట్ టైం కంప్లైంట్ వచ్చింది ఈ కంప్లైంట్ మీద మేము ఆల్రెడీ మనకు నోటీస్ ఇచ్చి ప్లస్ రెండు వేల ఐదు వందల రూపాయలు పెనాల్టీ ఇస్తాము ఇది మొదటి తప్పు కాబట్టి పెనాల్టీ ఇస్తాము ఈ తప్పు రిపీట్ అయితే మన టెండర్ చేసే ప్రకారం అతని మీద చర్యలు తీసుకుంటుంది ఇక డిమో పెట్టాలి అది ఆల్రెడీ ఉంది అన్నట్టు గాలికి పోయింది ఇప్పుడు ఒక రెండు మూడు రోజులు మళ్ళీ పెట్టమని చెప్పాము పెట్టకుండా కూడా దాని తదిపరి చర్యలు తీసుకుంటాం అదే పండ్లపైన కూడా సరైనటువంటి షెడ్యూ లేదు దాని చుట్టుపక్కల ఫుల్గా ఉంది దానిలో వేయాల్సిన అవసరం కూడా ఎంత ఉంది అది టెండర్లు ఎలా చూసి దాని తగ్గ చర్యలు తీసుకుంటాం నియమ నిబంధనలు పూర్తిగా చూసి విధంగా హండ్రెడ్ పర్సెంట్ నియమ నిబంధనలు పాటించేలా చర్యలు తీసుకుంటాం మన టెండర్ జెండర్లో నియమ నిబంధనలు దాని ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ చర్యలు తీసుకుంటాం ఏమైతే పాటించారా సైకిల్ స్టాండ్ కాంట్రాక్టర్పై చర్య తీసుకుంటాం సీసీలో ఉందా అది సీసీ కెమెరా పర్ఫెక్షన్ ఉంటుంది ఇప్పుడు అక్కడ చాలా హెల్మెట్లు చూసాం అది వాటికి ట్యాగులు లేవు అది ఎవరియో తెలీదు ఒక ఆరేడు పక్కకు పెట్టి ఒక ఆరు బైకులకు ఉన్నాయి మరి ఈ వెనుక ఉన్నవి ఆరు ఎవరికి సంబంధించినవి వాటికి ఏమైనా ట్యాగులు వేశారా ఈ బైక్ నెంబర్ వల్లది ఈ హెల్మెట్ హెల్మెట్ అనేది అతని బాధ్యత కాదు హెల్మెట్ అనేది బాధ్యత ఓనర్ బాధ్యత హెల్మెట్ అక్కడ పెట్టకూడదు అది ఎన్ని పెట్టుకుంటే అది ఎన్నో ఓనర్ రిస్క్ అయ్యారు ఎన్న పెట్టాలని కోలేదు యాక్చువల్గా పిల్లలు పెట్టుకోకూడదు పెట్టుకుంటే వాళ్ళకి ఓనర్ రిస్క్ వాళ్ళ కాంట్రాక్టర్ రిస్క్ పెట్టని ఎప్పుడైనా చెప్పారు టెండర్లో ఉంటుందని పెట్టాలని పెట్టకూడదని ఏమో వాళ్ళ ఇష్టం మీరు ఎప్పుడైనా రసీదు క్షుణ్ణంగా పరిశీలించారు పరిశీలించండి ఎటువంటి కంపెనీ మీద అమౌంట్ తీసుకున్న సిగ్నేచర్ అనేది లేదు ఎవరు తీసుకుంటున్నారు ఎంత తీసుకుంటున్నారు అనే దాని మీద ఎలాంటి అవగాహన లేదు రసీదాన్ని పరిశీలించి ఆ టెండర్ నోటీస్ ఎలా ఉండాలి అన్ని నిధుల ప్రకారం పాటించేటట్టుగా చర్యలు తీసుకుంటారు కాంట్రాక్ట్ ఎన్ని రోజులు ఇయర్స్ అగ్రి అయితే టెండర్ ప్రకారం ఉంటుంది సార్ కాంట్రాక్ట్ టెండర్ అనేది ఫైవ్ ఇయర్స్ ఉంటుంది ఫైవ్ రేపు తప్పుగా భావించి పెనాల్టీ ఇస్తాము టెండర్ నియమ నిబంధనల ప్రకారం రెండో తప్పు ఎలా చర్యలు తీసుకోవాలో అలా చర్యలు తీసుకుంటాము మూడో తప్పు ప్రకారం ఎలా చర్యలు తీసుకోవాలో ఆ రీజనల్ ఆఫీస్కి పంపించి వాళ్ళ మీద తగు చర్యలు తీసుకుంటాము ఫైవ్ ఏమైనా రేపు మొదటి తప్పుగా ఫైవ్ మాత్రమే ఇంకొకటి అది టైమింగ్స్ వన్ టు ఫోర్ అవర్స్ ఎంత ఉండాలి ఫోర్ అవర్స్ టు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎంత ఉండాలి అది టెండర్ నిబంధన ప్రకారము రెండు మూడు రోజుల్లో దానికి డిస్ప్లే చేపిస్తారు